అందరికీ. ఇగో చూసిరా, బర్లా కట్టేస్తుందుకైతే మేము ఇగో మల్లెకి వచ్చినాము. మల్లె కట్టేస్తుందుకు వచ్చినాము. ఇగో బుడమ దోసకాయలు ఎట్లున్నాయి చూసిరా. ఇంతకుముందుకి షేన్ వేసినట్టు ఇలా. ఇగో బుడమ దోసకాయల పచ్చడి అయితే సూపర్ ఉంటుంది. కొన్ని పండ్లు కూడా దొరికినాయి. ఇగో పండ్లు పండ్లు అయితే మేము విత్తనాలు వేస్తాము. నాకైతే బుడమ దోసకాయల పచ్చడి అంటే మస్తు ఇష్టం, చాలా బాగుంటుంది. మా అమ్మ అయితే సూపర్గా పెడుతుంది పచ్చడి. ఇగో దోసకాయలు అయితే మస్తున్నాయి అసలు. ఇగో మేమైతే బుడమ దోసకాయలు అంటాం. బాగానే హాఫ్ కేజీ అయితే, హాఫ్ కేజీ అయితే ఇవి అయితే. మీరేమంటారో కామెంట్ చేయండి. మేమైతే బుడమ దోసకాయలు అంటాం. ఇగో మస్తున్నాయి సరే సౌండ్.